శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనము వాస్తుశాస్త్రంలో ఆగ్నేయ దిక్కుకు మరి అగ్నిదేవుడు అని చెప్పి మనం ఈ యొక్క అగ్నిదేవతకు సంబంధించినటువంటి ఎనర్జీ లేకపోతే యంత్రాలు అలాంటివి పెట్టి కూడా మనం శక్తిని ఇస్తాం. ఒకవేళ ఈ దిక్కులో ఈ అగ్నిదేవుడు లోపిస్తే ఏమేమి సమస్యలు వస్తాయి అంటే ఈ యొక్క ఆగ్నేయ భాగంలో అగ్నిదేవుని యొక్క శక్తి హీనమైనప్పుడు, శక్తి లేనప్పుడు జరిగేటటువంటి పరిణామాలు ఏంటి అంటే మరి దీనివల్ల వ్యసనాలకు గురి కావడం జరుగుతుంది. వ్యసనాల స్థానం అని చెప్పొచ్చు. అలాగే ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశం కూడా ఉంది. అనారోగ్య సమస్యలు, వ్యసనాలు, ఇలాంటి ప్రమాదాలు బారిన పడేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే మనము స్థిరాస్తులను కోల్పోయేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇట్లా అనేకమైనటువంటి అపశకునాలు సౌత్ ఈస్ట్ జోన్ వలన, ఈస్ట్ సౌత్ ఈస్ట్ కానీ సౌత్ ఈస్ట్ కానీ లోపం వలన ఇవన్నీ జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకందరూ స్థిరాస్తులను మేము ఎంతో ఉన్నతంగా ఉన్నటువంటి వాళ్ళము, మా ఆస్తులన్నీ కూడా పోయాయి అంటే కారణం ఈ యొక్క జోన్ ప్రభావమే అయి ఉంటుంది. మాకు మళ్ళీ మా వ్యసనాల బారి నుండి మా వారు కానీ తాగడం కానీ ఇంకా అనేక రకాల వ్యసనాలకు లోనవుతున్నాడు అంటే కారణం సౌత్ ఈస్ట్ జోన్ అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆడవాళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అంటే కూడా ఈ జోన్ అని కూడా చెప్పొచ్చు. మళ్ళీ మళ్ళీ ప్రమాదాలు జరుగుతున్నాయి అన్నప్పుడు కూడా ఈ జోన్ యొక్క ప్రభావం అని చెప్పొచ్చు. మాటి మాటికి అనారోగ్య సమస్యల చేత బాధపడుతూ ఆడవాళ్ళు ఏదో రకమైన ఒక అనారోగ్య సమస్య బాగా కానీ ఇంకొక అనారోగ్య సమస్య రావడం, మళ్ళీ మళ్ళీ డాక్టర్లు సంప్రదించడం, ఆ రిపోర్ట్లు చూడడం, రిపోర్ట్లో ఏం లేదని చెప్పడం, ఇలాంటి ఎన్నో జరుగుతున్నాయి సొసైటీలో. వాటన్నిటి కారణం ఏంటంటే మనము నివసించేటటువంటి గృహము లోపల సౌత్ ఈస్ట్ జోన్లో ఎనర్జీ లేని కారణంగా, అగ్నిదేవుని యొక్క శక్తి లేని కారణంగా ఇవన్నీ సమస్యలు వస్తాయి. ముఖ్యంగా ఆడవాళ్ళ మీద ప్రభావం ఎక్కువ చూపిస్తుంది. ఎందుకంటే అక్కడ వంట చేసేటటువంటి వాళ్ళు సౌత్ ఈస్ట్లో వంట కిచెన్ ఉంటుంది కాబట్టి, వంటగది ఉంటుంది కాబట్టి వాళ్ళే అక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు కాబట్టి ఆ జోను వాళ్ళ మీద ప్రభావం ఎక్కువ చూపుతుంది. కాబట్టి అక్కడ ఎనర్జీ లేకపోతే ఇక్కడ ఫైర్ ఎలిమెంట్ అనేటటువంటిది కూడా ఉంటుంది. ఫైర్ ఎలిమెంటు లోపం వల్ల కూడా ఇలాంటి సమస్యలు ఉత్పన్నమయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు సైంటిఫిక్ aura scanner చేత మీ గృహాన్ని చెక్ చేసుకుని ఓకే, అగ్ని ప్రమాదాలు జరగకుండా, లేకపోతే వ్యసనాలు గురి కాకుండా, మళ్ళీ మళ్ళీ అనారోగ్య సమస్యల బారిన పడకుండా మీ యొక్క పరిహారాన్ని చేసుకున్నట్లయితే భవిష్యత్ తరాల వాళ్ళకి మీకు కూడా మంచి జరుగుతుంది, శుభం చేకూరుతుంది. కాబట్టి ఈ సమస్యల చేత మేము బాధపడుతున్నామని మీకు స్పష్టంగా అర్థమైనటువంటి వాళ్ళు మమ్మల్ని సంప్రదిస్తే మీకు తప్పకుండా మంచి శుభ పరిణామాలే జరుగుతాయి. శుభం భూయాత్.